మీకు బిచ్చగాడు సినిమా గుర్తుండే ఉంటుంది కదా. కోటీశ్వరుడైన ఒక కొడుకు తన తల్లి కోసం బిచ్చగాడి అవతారం ఎత్తుతాడు. సినిమా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ సినిమాలో అతని సంకల్ప బలం అతని తల్లిని బ్రతికిస్తుంది. కానీ ఒక కోటీశ్వరుడు బిచ్చగాడిగా ఎలా బ్రతికాడు అనేదే ఆ సినిమా. అయితే ఇలా రియల్గా జరుగుతుందా అంటే అస్సలు జరగదు. ఎందుకంటే మన దగ్గర ధనవంతుల కొడుకులు ఎంత బలుపుతో ఉంటారో చూస్తాం. చిన్నప్పుడే స్పోర్ట్స్ బైకులు, ఆ తర్వాత పబ్బులు, పార్టీలు. అందరూ అలానే ఉంటారని కాదు, కానీ 100కి 90% మంది అలానే ఉంటారు. ఇక సినిమా స్టార్స్ పిల్లల సంగతి అయితే సరే సరే, మీడియాలో షోలు చేస్తారు, కానీ వారి దగ్గర పనిచేసే వాళ్లకు మాత్రమే అసలు స్వరూపం తెలుస్తుంది. కానీ తన పిల్లలు అలా కాకూడదని అనుకున్నాడు Hare Rama diamond exports company అధినేత ఘనశ్యామ్ డోలకియా. ఈ పేరు ఎక్కడో వినట్లుంది కాదు. ఇతను ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. ఇతనికి 7 పిల్లలు. ఆయన వ్యాపారం విలువ 6,000 కోట్లు. ఆయన ఆస్తుల విలువ 1,00,000 కోట్లు. అయితే వారి కొడుకులకు మాత్రం కష్టం విలువ తెలియాలంటాడు, సామాన్యుల్లా బ్రతకాలంటాడు, దారి తప్పొద్దంటాడు, మనిషిగా మానవత్వంతో బ్రతకాలని కోరుకుంటాడు ఆయన. అందుకే ఎంబీఏ చదివిన తన కొడుకును గత ఏడాది సామాన్యుడిలా బ్రతకమని కొచ్చి పంపారు. ఆ కొచ్చి పంపిన ఒక కొడుకు కూడా సక్సెస్ అయ్యాడు. ఇక అలాగే మరో కొడుకును కూడా కేరళ పంపడం జరిగింది. నెల రోజులు రోడ్డు మీదే తిని దొరికిన చోట పడుకొని నెల తరువాతే తనకు ఫోన్ చేయమని చెప్పాడు. కేరళ వెళ్ళిన అతని కొడుకు సక్సెస్ఫుల్గా తిరిగి వచ్చాడు. ఎంతో కొంత డబ్బు సంపాదించుకొని నేల మీదే పడుకొని దొరికింది తిని ఆ తరువాత తండ్రికి ఫోన్ చేశాడు. ఆ తరువాతే కొడుకును బిజినెస్లోకి తీసుకున్నాడు ఆ తండ్రి. ఇక ప్రస్తుతం మరో కొడుకు హత్రత్ వ్యాపారంలోకి అతను కూడా వచ్చేస్తానన్నాడు. అయితే అసలు నీకు కష్టం తెలుసా అని ప్రశ్నించాడు ఆ తండ్రి. చిన్నప్పటి నుంచి కోటి రూపాయల కారులో తిరిగావు, మట్టి అంటకుండా పెరిగావు, పేదవాడిని దూరం నుంచి చూసావు, కానీ పేదరికం అంటే ఏంటో తెలియదు. అది తెలుసుకుంటే జీవితం విలువ తెలుస్తుంది, మనుషులను గౌరవించడం తెలుస్తుంది, ఒంట్లోని పొగరు మొత్తం దిగిపోతుంది. నెల రోజులు చేతిలో డబ్బు లేకుండా బ్రతుకు, నా పేరు ఐడెంటిటీ ఎక్కడా వాడద్దు అని చెప్పాడు ఘనశ్యామ్. అంతేకాదు, నీ పేరు నీ ఐడెంటిటీ కూడా ఎక్కడా చెప్పకుండా బ్రతకాలని మరీ చెప్పాడు. అంతే, అలా చెప్పడం ఆలస్యం. హదరంకు 2 జతల బట్టలు పెట్టుకోమని చెప్పాడు. చేతిలో 500 రూపాయలే ఇచ్చాడు. విమాన టికెట్ చేతిలో పెట్టి వెళ్ళిపోమన్నాడు. వెళ్లే ముందు అతని చేతికి ఉన్న బంగారం, ఉంగరాలు మొత్తం తీసేసుకున్నాడు. డ్రైవర్ని ఎయిర్పోర్ట్లో దించరమ్మన్నాడు. అంతే, చిల్లిగవ్వ లేకుండా నెల రోజులు బ్రతకాలి. అతని దగ్గర ఉంది కేవలం 500 రూపాయలు. కోట్లు ఖర్చు చేసినోడికి ఆ 500 రూపాయల విలువేంటో ఆ రోజే తెలిసినట్టుంది. నెల తర్వాత నాకు ఫోన్ చేయి, సరిగ్గా 31వ రోజే నీ ఫోన్ కోసం ఎదురు చూస్తానని చెప్పాడు ఆ తండ్రి. తండ్రి చెప్పినట్లుగా 23 ఏళ్ల హిదరాం హైదరాబాద్లో దిగారు. ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ కావడంతో ఉదయాన్నే శంషాబాద్లో దిగిపోయాడు. తన తోటి ప్రయాణికులను హైదరాబాద్, సికింద్రాబాద్ గురించి అడిగి తెలుసుకున్నారు. ఆర్టీసీ బస్ ఎక్కి సికింద్రాబాద్ వచ్చాడు హిద్రామ్. వచ్చి రాగానే ఉదయం రోడ్డు మీద బ్రేక్ఫాస్ట్ చేసి షాపులు తెరవగానే ప్రతి షాపు తిరిగాడు. సికింద్రాబాద్ ప్యారడైజ్ దగ్గర షోరూమ్స్ అన్నీ తిరిగాడు. తనకి ఉద్యోగం కావాలని ప్రతి ఒక్కరిని బ్రతిమలాడాడు. తాను రోజువారీగా పనిచేస్తాను, ఎంత ఇచ్చినా పనిచేస్తానని చెప్పుకొచ్చాడు. తాను చదువుకుంటున్నాను, ఇంటర్వ్యూలో గవర్నమెంట్ జాబ్ వస్తే వెళ్ళిపోతాను, బంధువుల ఇంటికి వచ్చానని అబద్ధాలాడాడు. అయితే హెదరామ్కు మంచి ఇంగ్లీష్, హిందీ రావడంతో అడిడాస్ షోరూంలో జాబ్ దొరికింది. రోజుకు 500 రూపాయల జీతం. ఇక ఆ పనిలో కుదిరాడు. వారం పనిచేశాడు. అయితే ఎక్కడ పడుకోవాలో ప్లేస్ పెద్దగా దొరకడం లేదు. బ్యాగ్తో సహా సికింద్రాబాద్ స్టేషన్ ముందు బస్ స్టాప్లో పడుకున్నాడు. సులభ్ కాంప్లెక్స్లో ఫ్రెష్ అయ్యి షాప్లోకి వెళ్ళిపోయేవాడు. అక్కడ తన కష్టం చెప్పుకొని అందులో పనిచేసే వ్యక్తి ద్వారా నార్త్ నుంచి వచ్చిన యువకుల ఇంట్లో ఉన్నాడు. అయితే అక్కడ మాత్రం కరెక్ట్గా వారమే పనిచేశాడు. ఆ తర్వాత జాబ్ మానేసి మరొకటి చూసుకున్నాడు. ఈసారి మార్కెటింగ్. ఆ తర్వాత హోటల్లో పనిచేశాడు. ఏ పని చేసినా సిగ్గుపడలేదు. జీవిత పాఠం కింది స్థాయిలోనే ఉంటుందని తండ్రి చెప్పిన మాటను జవదాటలేదు. ఆ తర్వాత తన మాట చాతుర్యంతో జేడ్ బ్లూలో వేకెన్సీ ఉందని పేపర్లో చూసి వెళ్ళి ఫస్ట్ ఇంటర్వ్యూలోనే జాబ్ కొట్టేశాడు. సరిగ్గా 31 రోజుల తర్వాత తన ఖర్చుల పోను చేతిలో 5,000 మిగిలాయి. ఆ 5,000 చేతిలో పట్టుకొని తన స్నేహితుల ఫోన్ ద్వారా తండ్రికి ఫోన్ చేశాడు. తాను చేసిన పనులను స్నేహితుల గురించి చెప్పి తండ్రిని సంతోషపెట్టాడు. ఇంకేముంది, తండ్రి ఆనందానికి అవధులు లేవు. తన కొడుకు చెప్పిన మాట విన్నాడని నిలబడ్డ చోటికి బెంచ్ కారు పంపి విమానంలో మళ్ళీ ముంబై తీసుకువెళ్లే ఏర్పాట్లు చేశారు. ఇలా ఆ కొడుకు కూడా సక్సెస్ అయిపోయాడు. ఇక ఆ తర్వాత సరిగ్గా తన ఆరవ కొడుకు పింటూ తులసి ఎంబీఏ పూర్తి కాగానే మళ్ళీ అతన్ని కూడా కొచ్చి పంపించాడు. నెల రోజుల్లో చేతులు రూపాయి లేకుండా బ్రతికి తమ శక్తిని నిరూపించుకున్నారు. ఈ తరహా పద్ధతిని చాలా ఏళ్లుగా ఘనశ్యామ్ ఫ్యామిలీ పాటిస్తోంది. చేతిలో వ్యాపారం పెట్టే ముందు నిజ జీవిత పాఠాలు నేర్చుకోవాలని చెబుతారు. ఎదుటి మనిషికి విలువనిచ్చినప్పుడే వ్యాపారం నడుస్తుందనేది వారి మాట. చిటికేస్తే 10 మంది మనుషులు వస్తారు. కానీ దోమల మధ్య పడుకొని రోడ్డు మీద తిని బ్రతకడం అంటే వారికి చాలా కొత్త. కారు అద్దాల్లోంచి ప్రపంచాన్ని చూసి విదేశాల్లో చదువుకున్న కుర్రాడు మాసిపోయి ఉన్న తన తోటి వారితోటే బ్రతికాడు. తన 2 జతలను మార్చి మార్చి వాడాడు. 2 రోజుల జీతం తర్వాత 2 చీప్గా వచ్చే టీషర్ట్స్ కొనుక్కున్నాడు. ఇలా కొంతమంది విలువలు పాటించడమే కాదు, విలువలతో బ్రతుకుతారు కూడా. తమ పిల్లలకు కూడా విలువలు నేర్పుతారు. డబ్బుందని చేతికి కట్టలిస్తే చెడిపోతారు. ఇలా బాధ్యతలు చెబితే మంచి పౌరుడిగా మారతారు. ఈసారి ఏ పేదవాడు తన పక్కన ఉన్న జీవితంలో వారిని అసహించుకోడు. పైగా వారికి వీలైతే సాయం చేస్తాడు. తన తండ్రితో కూడా అవే మాటలు చెప్పాడు హిందరాం. మరి జీవితం అంటే ఇదే కదా. మరి దీనిని బట్టి మీకేమర్థమైంది? జీవితం అంటే ఎలా బ్రతకాలి, మనకి ఉన్న దానిలో మన పిల్లలకి ఏం నేర్పించాలి, ఎలా చెప్పాలి అనే మీ అభిప్రాయం, అనుభవం తప్పకుండా ప్రతి ఒక్కరికి కావాలి. మరి తప్పకుండా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మా ఛానల్ ద్వారా పంచుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.